హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. ఈ వీడియోలో కౌశలంకు సంబంధించినటువంటి మెయిన్ అప్డేట్స్ అయితే మనం చూస్తున్నాము. సో ఈ నాలుగు తమ్నైల్ మాదిరిగానే ఇచ్చిన ప్రశ్నలకైతే సమాధానములు చూద్దాము. సో పార్ట్ వన్ వీడియో చూడకపోతే పార్ట్ వన్ వీడియో చూసిన తర్వాతే పార్ట్ టూ వీడియో చూడండి, అప్పుడే మీకు వీడియో అయితే అర్థమవుతుంది. వీడియోలకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఆలస్యం చేయకుండా అయితే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. సో మనకైతే ఇలా అయితే మెసేజ్ అయితే వస్తుంది. చాలామంది అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు, మెసేజ్ ఏం రావట్లేదండి అనేసి అంటున్నారు. సో మీకు వస్తాయి, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏ పని చేయాలన్నా మీరు కంగారు అయితే పడకండి. సో మీకు మెసేజ్ అయితే ఇలా వస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, కంగ్రాచులేషన్స్ your assignment schedule, అంటే మీకు డేటు టైం అనేది మీ మెసేజ్లో మీకైతే వస్తుంది, అలాగే మెయిల్లో కూడా వస్తుంది. సో మీకు ఎప్పుడు ఏ ఏ రోజున అన్నది పేరుతో సహా మీకు టైంతో సహా ఇలాగైతే మీకు వస్తుంది. దానికోసం మీరు కంగారు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. సో మెసేజ్ అయితే అందరికీ వస్తున్నాయి, దీన్ని అందరు గమనించండి. ఎవరికి రావు అని కాదు, అందరికీ మెసేజెస్ అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు మనము సో మనకి ఇప్పుడు ఎగ్జామ్ అసైన్మెంట్ అనేది నిర్వహిస్తే మనకు ఎవరు నిర్వహిస్తారని అంటే మనకు సచివాలయం స్టాఫ్ అయితే వారి అకౌంట్ మన వెరిఫి మన అకౌంట్ లాగిన్ చేసేసి మనకైతే ఎగ్జామ్ అయితే నిర్వహిస్తారు. సో మనకైతే స్కిల్కి సంబంధించినటువంటి టెస్ట్లో మనకు ఎలా చూసినా మనకు ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. సో ఆ టైం లిమిట్ అనేది నేను ఇక్కడ ఇస్తున్నాను, అది అయితే మీరైతే చూసుకోండి. సో ట్వంటీ మార్క్ స్కిల్కి సంబంధించినటువంటి మార్క్స్ అయితే ట్వంటీ మార్క్స్ ఉంటాయి. తర్వాత మనకు ఒక ర్యాండమ్గా మనం చూసినప్పుడు ఒక seven marks, six marks, ten marks అనుకోండి. అలాగైతే ఒక థర్టీ మార్క్స్ వరకు అయితే మనకైతే ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో స్కిల్కి సంబంధించినవి ఒక ట్వంటీ వేసుకోండి. అలాగే మొత్తం స్కిల్కి సంబంధించినవి ఒక ట్వంటీ అయితే మనకు బేసిక్గా మనకు పెట్టేటటువంటి ఇంగ్లీష్లో కానీ టెక్నికల్ అసైన్మెంట్ కానీ మొత్తం ఒక ఆరు ఏడు లేదంటే ఒక పది వరకు వేసుకుంటే మొత్తం ముప్పై మార్కులు. సో మనం ఎలా ఈ ముప్పై మార్కుల్లో మనం ఎలాగైనా పదిహేను మార్కులు కానీ ముప్పై మార్కులు కానీ ఎలాగైనా మనమైతే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనకైతే సర్టిఫికెట్ అనేది జనరేట్ అవుతుంది. సో మనం ఎగ్జామ్ కంప్లీట్ అవ్వగానే మనకైతే మనకు సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకుని మనకు ఎంత మార్కులు వచ్చాయి, మనం ఎంత స్కోర్ రన్ చేయగలిగాము, ఎంత మార్కులు సంపాదించమని అనేది అన్ని క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో మీరు స్క్రీన్లో మీరు చూసి అయితే మీరు ఫాలో అయితే అవ్వండి. సో థర్టీ మార్క్స్ వరకు అయితే మనకైతే ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో అది మీరు గమనించి ఒక పదిహేను ఇరవై మార్కులు అయితే తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సో సర్టిఫికేట్ అయితే మనకు తర్వాత మనకి అసైన్మెంట్ అలాగే స్కిల్ టెస్ట్ అయిపోగానే మనకైతే సర్టిఫికేట్ ఇలా ఉంటుంది. సో మనం దాన్ని అయితే మన టోటల్ పాయింట్స్, కరెంట్ ర్యాంక్ ఎంత వచ్చిందనేది ఇక్కడ అన్నీ చూసుకుని అయితే తర్వాత మనకు అసైన్మెంట్ అలాగే స్కిల్ టెస్ట్ అనేది అయిపోయిన తర్వాత మనం అయితే చూసుకోవచ్చు. సో ఇది వీడియో మీకైతే అర్థమయ్యే ఉంటుంది. సో మీకు అర్థం కాకపోతే మీరు స్క్రీన్లో నేను ఇచ్చాను కదా, అవి అయితే మీరైతే చూస్ చూడండి. సో వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇంకో ఇన్ఫర్మేషన్ సబ్స్క్రైబ్ చేయండి.